ఉదయ ప్రార్థన. ఓ పరమపురుష, విశ్వవ్యాపక, స్మృతిమాత్ర ప్రసన్న, జ్ఞానజ్యోతి, ఆత్మజ్ఞాన ప్రదాయక, ధ్యానైక స్వరూప, నా ఆత్మస్వరూప, నా స్వల్ప జీవితకాలంలో మరొక రోజు గడిచిపోయింది. ఇక తిరిగిరాని సమయమిది. నీ స్మరణ చాలినంత జరగకనే నిత్యకృత్యాలలో, వ్యర్థ ప్రలాపాలలో, లౌకిక క్రియాకలాపాలలో, నిద్రలో గడిచిపోయింది. ఈ దినమైనను నాలో మీ సర్వవ్యాపకత్వ, సర్వశక్తిమత్వ, సాక్షిత్వ స్ఫురణ మేలుకొని బ్రహ్మనిష్ట కుదురుగాక. ఈ నామస్మరణ సఫలమగుగాక. ఈ జగమెల్లా మీ చైతన్య రూపము, లీలారూపము, పంచభూతాలు, పంచప్రాణాలు, పంచేంద్రియాలు, మనస్సు, దేహము, చరాచర జగత్తు, జాగ్రత్త స్వప్న సుసుప్తావస్థలు, జనన, బాల్య, కౌమార, యౌవన, వృద్ధాప్య మరణములు ఈ సర్వము మీ విశ్వప్రాణ విలాసములు. ఈ విశ్వమెల్లా మీ చైతన్యము జరుపు మహాయజ్ఞమని ప్రతి జీవియు చివరకు నేను ఆ యజ్ఞరూపమును గుర్తింపు నాకు కలుగుగాక. క్షణికమగు ఈ శరీరమందు ఆశ, దుఃఖ వ్యామోహములు, అరిషడ్వర్గ యుక్తములగు ఈ దేహ మానసాదులే నేననెడి భ్రాంతియు, అవివేకయుక్తమగు ప్రీతియు, బంధుమిత్రాదులను వ్యామోహములుడిగి అవి దుఃఖప్రదములను వివేకము నాయందు మేలుకొని నా జీవితము వ్యర్థముగా గడువకుండుగాక. వీటి వ్యామోహములలో చిక్కి బహుయోనులయందు జన్మించి పుణ్యపాపాలను అనుభవించుచు దుఃఖ అజ్ఞానాదులలో శాశ్వతముగా పరిభ్రమించక ఉందునుగాక. మహాత్ములు నడిచి చూపిన అతి శుభప్రదమును, జ్ఞానశక్తియుక్తమును, జరామరణరహితమును అగు శ్రేయోమార్గము నాకు దక్కుగాక. నేను వారి వలె భగవత్స్వరూపినై శాశ్వత యశోశ్రేయములను పొంది శాశ్వతుడను అగుదునుగాక. ఈ మనస్సు నన్ను వంచించి అజ్ఞాన వ్యామోహములలో పడవైచి తుదకీ శరీరము రోగమునకు మరణమునకు గురియై సర్వమును వీడి భస్మమగునను విషయము నాకెల్లప్పుడూ జ్ఞప్తి అందించుకొని మానవ జన్మ కేవలం ఆత్మనిష్టార్థమై ఆ కార్యమును దృఢముగా నెరవేర్తునుగాక. ఓ కృపాస్వరూప సాయినాథ, నీవు నిఖిల జగత్తు రూపంబున నన్ను సర్వదా పరివేష్టించి పాలింపుమా. నిఖిల జగంబులు నీ రూపంబుగా గోచరింపజేయంగదే తండ్రి. నాలోన నిన్నే దర్శించునట్లు అనుగ్రహించి కావవే వరదా. నేనును ఎల్ల జగంబును వేరులేక నీవే సర్వత్రా వెలుంగు దైవము కదా స్వామి. నాలోన నేనుగా ఎల్లప్పుడూ పలుకుచుందువు గదా తండ్రి. నాలోన గుర్తును మేల్కొల్పవే సాయినాథ.
నే చేయు కార్యములన్నీయు నీ సేవలే అగుగాక. నే పలుకు పలుకులన్నీయు నీ స్తోత్రంబులే అగుగాక. నే చేయు సేవలన్నీయు నీ సేవలే అగుగాక. నే చేయు తలంపులన్నీయు నిన్ను తలంచుటే అగుగాక. నే దర్శించు రూపంబులన్నీయు నీ రూపంబుగా గోచరించుగాక. నేను అనుభవించు అనుభవములన్నీయు నీ ప్రసాదములుగా గుర్తింతునుగాక. నా ఎరుక అంతయు నిన్ను ఎరుంగటయే అగుగాక. అన్ని దిక్కులయందు, అన్ని కాలములయందు, అందరి హృదయములయందు, అన్ని భూతములయందు, అణువణువునందు, సకల భావనలయందు, నా దేహ కణకణములందు నీ ప్రజ్ఞయే ప్రతిష్ఠితంబగుగాక. సర్వజనులయందు నీ భక్తియే విరియుగాక. సర్వకార్యములయందు నీ ధర్మమే వర్ధిల్లుగాక. సకల జీవుల సర్వాభీష్టములన్నీయు నిన్ను చేర్చునవే అగుగాక. సర్వభేదంబులన్నీయు నీ కృపన సామరస్యమునందుగాక. ఓ తండ్రి, నా మాటలన్నీయు, నా యాటలన్నీయు, నా చేష్టలన్నీయు, నా తలంపులన్నీయు, నా శ్వాసలన్నీయు, నా జీవితమంతయును నీ పరంబుగా జయవే తండ్రి. నా జాగ్రత్ స్వప్న సుసుప్తావస్థలు నేను వాటి కన్యుడనని, నేను కేవలం సాక్షి అయిన చైతన్య స్వరూపుడనని నాకు అవే నిత్య ప్రబోధములనర్చుగాక. ఈ చరాచర జగత్తు ఆ రూపమున మీ చైతన్య ప్రాణశక్తులే ఉన్నవని గుర్తింపు కలిగించి మిమ్ములనే స్మరింపజేయుగాక. లౌకిక జీవితమునందలి స్వల్ప ఆనందము ఈ జగత్తు ఆనంద స్వరూపులైన మీ విలాస కారణముననే కలుగునని బోధించుచుండునుగాక. ఈ జగత్తు దేహాల యొక్క అస్తిక్యం బ్రహ్మస్వరూపులైన మీ అస్తిక్యాన్ని ఆధారంగా కలిగి ఉన్నదని గుర్తింపు కలుగజేయుగాక. నాలోని సర్వప్రాణులలోని చైతన్యము విశ్వమంతయు చైతన్య రూపమని జ్ఞాపకము చేయుగాక. ఈ జీవితమునందలి కష్టనష్టములు, సంసారము దుఃఖమయమన్న సత్యమును నాకు జ్ఞాపకము చేయుగాక. ఆప్తుల రోగ మరణాదులు ఈ దేహము క్షణభంగురమని స్వల్పకాలమున నిర్జీవమైన కట్టెగా నన్ను మార్చి మృంగివేయునని జ్ఞాపకము చేసి నన్ను ఆత్మపదమునకు లాగుగాక. అవస్థాత్రయములు దశాచతుష్టయములలో నా దేహము వివిధముగా నుండుట, నేను దేహము కాననియు నేను అను చైతన్యమే మరణానంతరము నిలిచి ఉండునని తెలియబరుచుగాక. మల విసర్జనము, నిశ్వాస ఈ దేహ జగత్తులు సత్యములు, నిత్యములు, శుభప్రదములు అను భ్రాంతులు వీడుటకు సంకేతములై నన్ను ప్రబోధించుగాక. నేను స్వీకరించు ఆహారము యజ్ఞమై నన్ను శుద్ధుడను గావించి ఆరోగ్య యోగయుక్తినిగా చేయుగా.
ఈ జగత్తు సర్వము అవధూతకు 24 గురువుల రూపమున ప్రబోధమొనర్చిన రీతిన నాకును గురురూపమై వివేకములిచ్చుగాక. ఈ ప్రపంచమునందుండు మహనీయులందరూ నాకు జ్ఞప్తియందుండి సరియైన మార్గమును త్రుటిసేపు అయినను మరువనీయకుందురుగాక. వారు నా యందు సదా కృప కలిగి యుందురుగాక. దృశ్యాదృశ్య జగత్తునందలి వ్యక్తావ్యక్త రూపములలో పనిచేయు ప్రకృతి శక్తి స్వరూపములగు దేవతలందరూ నా యందు ప్రసన్నులై నా జీవితమును మీ ధ్యానమనెడి అగ్నిలో సమిధగా అర్పించుటకు సదా తోడ్పడుదురుగాక.
జై సాయి మాస్టర్.